జగన్కి ఇప్పుడు ఒక పరీక్ష వచ్చింది. అది ప్రజల మధ్యన ప్రజల చేత ఓకే చేయించుకోవాల్సినటువంటి పరీక్ష. ఇంతవరకు కూడా మిగతా వ్యవహారాలన్నీ పక్కన పెడితే మాట తప్పను మడమ తెప్పను అనేటువంటి రాజశేఖర్ రెడ్డి వారసుడిగానే జగన్ని ఆయన అభిమానులతో పాటుగా ప్రజలు ఆలోచిస్తున్నారు. అట్లాంటి జగన్ ఈరోజు కీలకమైనటువంటి పరీక్షకి ఎదుర్కోవడానికి కారణం ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ సెషన్స్ సందర్భంగా జరిగినటువంటి వ్యవహారమే. అగ్రిగోల్డ్లో వ్యవహారంలో పత్తిపాటి పుల్లారావు మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి జగన్ అదే అసెంబ్లీలో chandrababu నాయుడు సిబిఐ దర్యాప్తుకి ఆదేశిస్తానని, లేదంటే కనుక జ్యుడిషియల్ ఎంక్వైరీకైనా రెడీ, మీరు సిద్ధమా, మీ దగ్గర ఉన్న కాగితాలు బయట పెడతారా అంటే వెనక్కి తగ్గేశారు. దీంతో ఆ రోజున పరువు పోగొట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రోజున మాత్రం మరొకసారి పరీక్షకి నిలబడ్డారు. ఇది అందరి ఎదురుగుండా జరగబోయేటువంటి పరీక్ష. అది ఆ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడు కోర్టులో నేరుగా పిటిషన్ వేసి సదావర్తి భూములకు వ్యవహారంలో జరిగినటువంటి తేడాల మీద ఆరోపణలు చేసి 22 కోట్లు కాదు ఇంకొక 5 కోట్ల రూపాయలు ఇస్తానని నాడు chandrababu నాయుడు ఏదైతే అన్నారో అదే పాయింట్కి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోర్టులో కూడా ఓకే చేసి ఇప్పుడు 27 కోట్లు ఇచ్చి ఆ భూముల్ని తీసుకోవాల్సినటువంటి బాధ్యత లేదా అమ్మించాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్సీపీ మీద పడింది. ఆ ఆళ్ల రామకృష్ణారెడ్డి కనుక అది ఫెయిల్ అయితే ఆ మొత్తం ముద్ర జగన్ మీద పోతుంది. ఇక అది మళ్ళీ రానున్నటువంటి ఏడాది రెండేళ్ల పాటు కూడా ప్రజలందరూ దాంట్లో అపహాస్యంగానే ఫీల్ అయ్యేటువంటిది ఉంటుంది. ఈవెన్ ఫ్యూచర్లో ఏదన్నా సవాళ్ళు విసిరినా కూడా నవ్వేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సవాల్కి జవాబు చెప్పాలంటే అది ఆచరణలో తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్ష నాయకుడి మీద ఉంది. ఆ పరీక్షని తీసుకొచ్చి పెట్టింది తమ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తనకి తానుగా అసెంబ్లీలో రైజ్ చేసినటువంటి అంశంలో ఈవేళ న్యాయస్థానం ముంగిట పరీక్షకి నిలబడినటువంటి పరిస్థితి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కావచ్చు, పెద్ద ఎత్తున రివర్స్ పోస్టింగ్లు బిగించేశారు. అందులో కీలకమైనటువంటిది డబ్బులు యాడ్ నుంచి పట్టుకొస్తారనేది. ఇంకొకటి ఒక బెదిరింపు కాన్సెప్ట్ కూడా బిగిన్ అయిపోయింది. వైట్ మనీ ఈ రోజున తీసుకొచ్చి చూపించాలా మొత్తం 27 కోట్ల రూపాయలు, లేదంటే ఎవరైతే డబ్బులు కొంటానని ముందుకు వస్తారో వాళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ జరుగుతాయి అనేది లోకేష్ స్వయంగా ప్రకటించారు. అది కాకుండా ఈ 27 కోట్లు ఇవ్వలేనంటున్నారు, ఇది కేవలం ఉత్తుత్తి మాటే అని చెప్పి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి వర్గాలన్నీ కూడా పెద్ద ఎత్తున రివర్స్ ప్రచారం బిగించేసింది. ఈవేళ నెల రోజుల్లోపు దాని వ్యవహారాన్ని సెటిల్ చేసి నిజాయితీగా గనక 27 కోట్ల గనక దాన్ని చూపించగలిగితే కోర్టు కూడా దానికి ఖచ్చితమైనటువంటి తీర్పు ఇస్తుంది. ఆ తీర్పుని గనక తీసుకొచ్చి పెట్టగలిగితే మాత్రం జగన్ ఈ పరీక్షలో నిలబడడంతో పాటు ఈవెన్ ఫ్యూచర్లో అతను విసిరే ప్రతి సవాల్ని కూడా ప్రజలు విశ్వసిస్తారు. ఇక్కడ ఫెయిల్ అయితే మాత్రం ఓవరాల్ ఫెయిల్యూర్ అవుతుంది. అది ఓవరాల్గా భవిష్యత్తులో కూడా చెప్పడానికి లేదా ప్రశ్నించడానికి వీలు కానటువంటి వాతావరణం అవుతుంది. మరి అది ఖచ్చితంగా ఈ పరీక్షకు నిలబడాలా లేదా అన్నటువంటిది జగన్ స్వయంగా పూనుకుంటే తప్పించి తేలదు. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.